అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Once again happy Deepavali. ఇదండి దీపావళి రోజున మా ఇంటి బయట డెకరేషన్ అన్నమాట. ఇదంతా ఇంటి బయట అండి. ఇదిగోండి దేవుడి మూలన అయితే ఇలా సర్దుకున్నాను. ఇంకా దీపావళి మార్నింగ్ నుంచి అయితే నేను మార్నింగే అయితే టిఫిన్లు అవి చేసేసి బంతిపూలు అయితే తీసుకున్నామండి దార్మందాలకు కడదామనేసి. నేనైతే మార్నింగే టిఫిన్ తినేసి అవి దండలు అయితే గుచ్చడం పనిలో ఉన్నానండి. అమ్మ అయితే వంట చేస్తుందనమాట. నేనైతే గుచ్చేసి దార్మందాలకు కట్టేసాను. మధ్యాహ్నం మా చెల్లి వాళ్ళ హస్బెండ్ పిల్లల్ని తీసుకొని వచ్చారండి. అందరం కలిసి అయితే సరదాగా భోజనం చేస్తాం కొంతసేపు కబుర్లు చెప్పుకొని. దీపావళికి రంగోలీ వేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకనేసే ఈ రంగోలీ అయితే వేశానండి. ఏదో అలా ట్రై చేశాను, ఎలా ఉందన్నది మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. తర్వాత అయితే నేను దేవుడి మూల డెకరేషన్ అయితే చేయడానికి రెడీ అయిపోయామండి. నేను మా బాబే చేస్తామండి ఎప్పుడు చేసినా దేవుడి మూల డెకరేషన్. వాడు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడనమాట. ప్రతిదీ నా వెనకాలే చేస్తాడు నేను ఏం చెప్పినని. మా బాబు నేను అయితే దేవుడి మూల ఏదో అండి నాకు తెలిసినంతగా నాకు వచ్చినట్టు డెకరేట్ చేస్తున్నాను, అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టడానికైతే పప్పు అన్నం వండుతామండి. మా సైడ్ పొంగడాలు కూడా చేస్తారండి. నాకైతే నేను పొంగడాలు అయితే చేయలేదండి. గులాబ్ జామ్ చేసి పరమాన్నం అయితే వండాను దేవుడి మూలకి నైవేద్యానికి. ప్రమిదల్లోకి ఒత్తులు కూడా అయితే నేను ఆయిల్లో నానబెట్టి ఉంచేసానండి మార్నింగ్ నుంచి. అలా చేస్తే బాగా వెలుగుతాయండి. అలా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అవన్నీ చేసేసుకున్న తర్వాత ఈ దేవుడి మూల డెకరేషన్ అయితే చేస్తున్నానండి. ఇది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఎక్కువ టైం తీసేసుకున్నాను, ఏదో అలా వచ్చినట్టు చేశానండి. చెరుకులకి గోంగూర కర్రలకి కాటన్ క్లాత్ అయితే కట్టాలండి. ఆయిల్లో మేము ఆల్రెడీ నానబెట్టి ఉంచాను. అవన్నీ అయితే మా వారు బయట చేస్తున్నారు. చెరుకుకి మూడు కానీ ఐదు కానీ కడతామన్నమాట. అవి మా వారు బయట రెడీ చేస్తున్నారండి. లోపల పూజకైతే నేను అన్నీ సిద్ధం చేస్తాను. పూజ అయితే మొదలు పెట్టేసామండి. నలుగురం కూర్చొని మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకున్నాము. ఆ లక్ష్మీదేవి కటాక్షంతో మా కుటుంబం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నామండి. దీపావళి పండుగ అంటేనే కొత్త వెలుగుల పండుగ అంటారండి. మనందరి జీవితంలోకి ఈ సంవత్సరం కొత్త వెలుగు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దీపావళికి పూజ అయితే పూర్తయిపోయిందండి. పూజ చేసేసుకున్నాము. హారతి ఇచ్చేసి హారతి కూడా అందరం తీసేసుకున్నామండి. ఇప్పుడు ఇది పూజ అయిపోయిన తర్వాత దివిట్లు కొడతామండి. దివిట్లు అంటే చెప్పాను కదండి, చెరుకులకి క్లాతులు ఆయిల్లో నానబెట్టిన కాటన్ క్లాతులు కడతామన్నమాట, మూడు ఐదు అని. పూజ అంతా పూర్తయిన తర్వాతే ఈ దివిట్లు కొడతామండి. పూజ పూర్తయిపోయింది కదండి. ఇప్పుడు మా వారైతే ఈ దివిట్లు వెలిగిస్తున్నారనమాట.
ఈ చెరుకులు చెరుకులు కానీ గోంగూర కర్రలు కానీ తీసుకుంటామండి. చిన్నపిల్లలు అయితే గోంగూర కర్రలు కొట్టిస్తారు, కొంచెం పెద్ద ఎదిగితే అప్పుడు చెరుకులు అన్నమాట. ఇవైతే వెలిగించేసి ఇలా తూర్పు సైడ్ ఫేసింగ్ పెట్టి ఈ దీపాలు వెలుగుతూ ఉండాలండి. ఇవి కొండెక్కేంత వరకు ఉండాలి. ఈ లోపల మా సిస్టర్ అయితే దీపాలన్నీ ఇల్లంతా పెట్టేసిందండి. ఇవి కొండెక్కిన తర్వాత దివ్వి దివి ఆమాస మళ్ళీ వచ్చి ఆమాస దీపావళి వెళ్ళిన ఐదు రోజులకి నాగుల చవితి అని పాటలు పాడతారనమాట. మేమైతే పూజ అంతా పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు అందరం కలిసి భోంచేస్తున్నాము. అందరం కలిసి భోంచేస్తే ఆనందమే వేరు కదండి. కలిసి ఉంటే కలదు సుఖము అంటారు. మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా క్రాకర్స్ ఒకటే కాల్చాలండి. చెప్పాను కదండి, క్రాకర్స్ ఆ సౌండ్ అంటే నాకు చాలా భయం అండి. మా పాపకు కూడా చాలా భయం అన్నమాట. తనైతే ఏడుస్తుందండి సౌండ్స్కి. మా వారైతే దెబ్బలాడుతున్నారు భయపడకూడదమ్మా అని. మా బాబు కోసం తెచ్చిన క్రాకర్స్ అయితే ఇవేనండి. వాడైతే భయం లేకుండా అన్నీ కాల్చేస్తున్నాడు అనమాట. మేడ ఎక్కేసి వాడు అన్నీ స్టార్ట్ చేసేసాడు. అందరం కలిసి సరదాగా మేడ ఎక్కామండి. ఎటు చూసినా దీపాలతో ప్రతి ఇల్లు సందడి సందడిగా కనిపించిందండి. ఇదండి మా ఇంట మా ఫ్యామిలీతో జరుపుకున్న దీపావళి.
దీపావళి శుభాకాంక్షలు అండి.